హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sri neeraja అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఎంతో పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరమైన పల్లీ చికెన్ అయితే చూపించబోతున్నానండి. ఇది హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఆయన ఇది చేసుకోవాలంటే కేవలం ఒక పల్లీలు బెల్లం ఉంటే చాలండి. ఒక రెండు ఉంటే సరిపోతుందన్నమాట. చాలా చక్కగా ఇంట్లో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైనా పెద్దలకైనా రోజు ఒకటి తిన్నా కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. ఇందులో ఎన్నో బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే కొందరు టిప్స్ అయితే అడిగారండి, అక్క మేము పాకం పట్టినప్పుడు అయితే పల్లీలు అనేది ఊసిపోతున్నాయి అని కొందరు చెప్పారు. కొందరేమో కొంచెం పాకం పట్టిన తర్వాత సాగదీసినట్టు వచ్చినట్టుగా వస్తుందని అడిగారండి. వాళ్ళ కోసం అయితే ఈరోజైతే నేను చేస్తున్నాను. ఇదైతే చాలా క్రిస్పీగా అయితే మనం చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, కప్పు కొలతలతో కూడా ఈజీగా చూపిస్తాను, పాకం కూడా చూపిస్తానండి. నేనైతే ఒక కప్పు నిండుగా అయితే పల్లీలు అయితే తీసుకుంటున్నాను. మీకైతే గ్లాస్ ఉంటే గ్లాసు, కప్పు అయితే కప్పు, ఏదైనా పర్వాలేదు. నేనైతే ఒక చిన్న బాక్స్ అయితే తీసుకొని దాని నిండుగా పల్లీలు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. అది వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. కొంచెం క్రిస్పీగా ఉన్నాయి అనుకోండి, పల్లీ చిక్కీ కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. కొంచెం ఓపికతోటి వేయించుకుంటే సరిపోతుందన్నమాట. మన హై ఫ్లేమ్లో పెట్టామనుకో తొందరగా మాడిపోతుంది, లోపట అనేది సరిగా వేగమన్నమాట, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. వీడియో అయితే చాలామంది చూస్తున్నారని కానీ లైక్ అయితే అస్సలు చేయట్లేదండి. ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి, కొంచెం మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వంటలు కూడా చాలా, నేను కొన్ని లడ్డూలు కూడా చేశాను అన్నమాట. మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి. ఇప్పుడైతే చాలా చక్కగా అయితే వేగిపోయాను. పొట్టు అనేది మనకు ఈజీగా మంచిగా ఊసిపోవాలన్నమాట. ఇంకొక 2 మినిట్స్ అయితే వేయించుకున్నాను, అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. పొట్టు అనేది ఈజీగా ఊసిపోవాలి. అలాగే మనము కొంచెం గట్టిగా ప్రెస్ చేయగానే రెండు ముక్కలు అయిపోవాలన్నమాట. ఇది చక్కగా వేగినట్టు. చూసారు కదా, చేతుల్లోనే ముక్కలు అయిపోయాయి. ఇప్పుడైతే వీటిని కంప్లీట్గా చల్లారనిద్దామండి. ఇప్పుడైతే బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని అయితే చక్కగా తురుముకున్నానండి. నేనైతే ఇందాక ఏ కప్ అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి కప్పు పల్లీలు తీసుకున్నప్పుడు ముప్పావు కప్పు బెల్లం అయితే నేను తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. కింద గీత పెట్టాను చూసా, అదేమో సగం వరకు అన్నమాట. కాదండి, నేనైతే ముప్పావు అయితే నేను తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు నిండుగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక ప్లేట్ అయితే నేను తీసుకున్నానండి. లోపటి నుంచి కూడా నెయ్యి అయితే రుద్దుకోవచ్చు, నెయ్యి అయినా నూనె అయినా ఏదైనా పర్వాలేదు అన్నమాట. ఇలా అయితే చక్కగా అప్లై అయితే చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే పైనుండి అయితే అప్లై చేసుకుంటున్నాను అన్నమాట రివర్సు.
ఇలా అయితే రెడీగా పెట్టుకోవాలన్నమాట అప్లై చేసుకొని. ఇప్పుడైతే ఇందాక వేయించుకున్న పల్లీలను అయితే చక్కగా అయితే పొట్టు అయితే తీసుకున్నానండి. అన్నీ మంచిగా చెరిగి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ విడదీయాలంటే మనం విడదీయలేమండి. ఇలా డైరెక్ట్గా పాకం పట్టి వేస్తే మాత్రం పాకం అనేది పట్టదండి. పల్లీలు అనేవి చక్కగా అన్నీ ఊసొస్తాయి అన్నమాట. ఇలా ఉండకూడదు, అన్నీ ఒక్కొక్కటి వేరు చేయాలంటే మనకు కష్టం అవుతుంది కదండి. అలాగే ఒక చిన్న టిప్ అయితే ఇక్కడ చెప్పబోతున్నాను అన్నమాట. మీ దగ్గర కాటన్ క్లాత్ అయినా క్లాత్, లేకపోతే ఇట్లా కాటన్ సంచి అయినా ఏదైనా పర్వాలేదండి. ఇలాగైతే ఒక రెడీగా అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఈ పల్లీలను అయితే అందులో కవర్లో అయితే వేసుకోవాలి. మనం ఒక్కొక్కటి విడదీయాలంటే చాలా కష్టం అవుతుందండి. అందుకని నేనైతే ఇక్కడ చిన్న ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. ఇలా అన్ని పల్లీలన్నీ వేసుకున్న తర్వాత చివర్లో లబ్బర్ అయినా లబ్బర్, లేకపోతే ప్లేస్ ఉంటే ముడేసుకోండి. నేనైతే ఇట్లా టైట్గా ముడి వేసుకుంటున్నాను బయటికి రాకుండా పల్లీలు. ఇప్పుడైతే మన దగ్గర రొట్టెల కోలు ఉంటుంది కదండి చపాతీ చేసేది, దాంతో అయితే ఇలా నేను మెల్లగా చపాతీ ఎలా చేస్తారో అలా అంటున్నాను. గట్టిగా అంటేనేమో ఎక్కువ క్రష్ అయిపోతాయండి. జస్ట్ మనకు రెండు విడ తీసుకుంటే చాలు ముక్కల్లాగా. కాబట్టి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయట్లేదు, అలాగని మెల్లగా చేయట్లేదు అన్నమాట. మీడియంగా ప్రెస్ చేస్తున్నాను. మనకు పైన కూడా కనబడుతుంది అన్నమాట ఎంత ప్రెస్ అవుతున్నాయని కూడా. అంతే అండి, చాలా ఈజీగా కూడా ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. మీరు ఒకవేళ క్రష్ చిక్కి చేయాలన్నా కూడా ఇంతే అండి. గట్టిగా ప్రెస్ చేసి మంచిగా వేయించుకున్నాం కాబట్టి అందులోనే పొడి పొడి పొడిలాగా క్రష్ లాగా అయిపోతాయి అన్నమాట. పౌడర్ అయితే ఏం అవ్వలేండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ముడిపి అయితే. చూసారా ఎంత చక్కగా విడదీసాయో అన్నీ, చాలా మనకు అనుకున్నట్టుగా అయితే అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నానండి. ఒకసారి చూపిస్తున్నాను, చూసారా అన్నీ చక్కగా అన్నీ మంచిగా సపరేట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే పక్కకు పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని బెల్లం అయితే వేసుకుంటున్నానండి. అందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇక్కడ వాటర్ వద్దు అనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అన్నమాట. నెయ్యితోటే బెల్లాన్ని కరిగించుకోవచ్చు, కానీ నేను వాటర్ అయితే వేస్తున్నాను. అది బెల్లం కరిగించేలోపు ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో వాటర్ అయితే పోసుకుందామండి. ఎందుకంటే మన పాకం చెక్ చేయడం కోసం ఇలా రెడీగా అయితే పెట్టుకుంటున్నాను అన్నమాట. బెల్లం అయితే చాలా చక్కగా అయితే కరిగిపోయిందండి. ఒకవేళ బెల్లంలో ఏమన్నా నలకలు అవి ఇవి చెత్త ఏమన్నా అనిపించింది అనుకోండి, టీ జాలి ఉంటుంది కదా, దానితోటి చక్కగా వడపోసుకోండి. నా దాంట్లో అయితే ఏం లేవు, నీట్గా ఉందన్నమాట బెల్లము.
ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అంతా చిన్నగానే పెట్టి చేయాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. బెల్లం అనేది మాడిపోయి పల్లి చిక్కి టేస్ట్ అనేది పోతుంది, స్మెల్ అనేది సపరేట్ చేంజ్ అనేది వస్తుంది అన్నమాట, చేంజ్ అయిపోతుంది టేస్టు. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేద్దామండి. లేదండి, ఇంకా రాలేదు. కొందరు అక్క బెల్లము పాకం పడదామని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అదంతా వేసేసాగానే కొంచెం టెన్షన్ అవుతుందని కూడా అన్నారు. ఏం భయపడిన అవసరం లేదండి, అందుకని మీకు వీడియో మొత్తం చూపిస్తున్నాను అన్నమాట. ఇంకొకసారి కూడా చెక్ చేసుకుందాం. ఇప్పుడు కూడా ఇంకా రాలేదండి. ఇలా ఒక 2 మినిట్స్కి ఒకసారి, ఇట్లా 2 మినిట్స్కి ఒకసారి మెల్లగా చూసుకుంటూనే ఉండాలన్నమాట. ఇంకొకసారి కూడా చూద్దామండి. ఇదేమో మనకు అరిసెల పాకం అంటారు కదా, ఇదేమో పర్ఫెక్ట్గా అన్నమాట అరిసెల పాకం. ఇంకా రాలేదు. ఇప్పుడు అసలు మనకు పల్లి చిక్కీకి కావాల్సిన పాకం అనేది ఎలా గుర్తుపట్టాలి అని అంటే మనకు క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది అన్నమాట చిక్కగా. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే నేను నీళ్ళు పోసి అట్లా వదిలిపెట్టేసాను ఒక 1 మినిట్. ఇది చూడండి, మనకు స్టిక్కీ స్టిక్కీ లాగా అయిపోతుంది అన్నమాట, గట్టిగా అయిపోతుంది. మనకు గట్టిగా ముద్దలాగా అయిపోయింది చూసారా. మనకి ఇట్లా గిన్నెలో ఏదైనా టన్ మన సౌండ్ వస్తుంది అన్నమాట, అది కూడా చూపిస్తాను. ఒక 1 మినిట్ ఆగితే చాలండి. చూసారా, ఏంటంటే అటు మనకు ముద్ద కడుతుంది, సౌండ్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. మీకు ఒకసారి నీళ్ళు కూడా పక్కకు అనేసి సౌండ్ కూడా చూపిస్తాను. చూసారు కదా, టన్ అని సౌండ్ వస్తుంది. అంతే అండి, అయిపోయిందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక వేయించుకున్న పల్లీలను రెడీగా పెట్టుకున్న అందులో వేసి కలుపుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి చేసుకోవాలండి, లేకపోతే బెల్లం అనేది ఇంకా ముదిరిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆపితే ఆఫ్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇందాక మనం నెయ్యి అయితే అప్లై చేసుకున్న ప్లేట్ మీదకైతే ఇదంతా వేసుకుంటున్నాను. స్పూన్తో కొంచెం రౌండ్గా అయితే షేప్ అయితే చేసుకుందాం అనుకుంటున్నానండి. మీకు రౌండ్ అయితే రౌండ్, ఏదైనా పర్లేదన్నమాట.
ఇప్పుడైతే ఒక రొట్టెల కోళ్ళు ఉంటుంది కదా, చపాతీ కోళ్ళకు నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మంచిగా స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి. మనకు ఎంత సైజులో ఆవు ఎక్కువ ఉండాలా పల్చగా ఉండాలనేది కోళ్ళని బట్టి చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతే అండి. ఇది ఒక్క మనం ఇప్పుడైతే ఘాట్లు అనేది పెట్టుకోవాలండి, లేకపోతే సెట్ సెట్ బై ఊసి వస్తుంది అన్నమాట. కొంచెం ఒక 10 మినిట్స్ చల్లారాలండి. ఇప్పుడైతే కొంచెం అవ్వదన్నమాట ఘాట్లు పెట్టడానికి. ఒక్క 10 మినిట్స్ చల్లారనిద్దాం. కొద్దిగా చల్లారిందండి, ఒక పట్టుకునేటట్టు ఉందన్నమాట. ఇప్పుడైతే నైఫ్ ఉంటుంది కదా, దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలా నచ్చిన షేప్లో ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే కంప్లీట్గా చల్లారనిద్దామండి. ఇక అయిపోయిందండి, చల్లారిపోయిందన్నమాట. ఒక చిన్న ప్లేట్ తీసుకొని రివర్స్ అని గట్టిగా కొట్టాలన్నమాట అండి. కొట్టగానే కింద అనేది ముక్కలు అనేది పడిపోతుందన్నమాట. స్కిప్ అయిపోయిందండి, ముక్కలన్నీ అన్నీ కింద పడిపోయి ఊసి వచ్చాయి అన్నమాట. అందుకని అది చూపించలేదు. అంతే అండి, అయిపోయింది. చూసారుగా, మీకు అర్థమవుతూనే ఉందనుకుంటాను ఎంత చక్కగా వచ్చిందో పల్లీ చిక్కీ. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నేను ఒక బాక్స్లో వేసి అయితే పెట్టాను అనమాట. రోజు మా పిల్లలకి మార్నింగ్ ఒకటి స్నాక్స్గా ఇస్తాను, ఈవినింగ్ 4:30కి వస్తారు, వచ్చిన తర్వాత ఏదైనా తినిపించిన తర్వాత కూడా ఇస్తాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.